హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నేను ఎప్సమ్ సాల్ట్ మొక్కలకి ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. దీంట్లో మెగ్నీషియం ఉంటుంది, మనకు సల్ఫర్ ఉంటుంది. కాబట్టి ఇది మొక్కల వల్ల ఈ ఇది పదిహేను రోజులకు ఒకసారైనా కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తే మనకి మొక్కలు పండు ఆకులు రాల పండు బారకుండా ఉంటాయి, మొక్కలు కూడా పండు బారకుండా ఉంటాయి, బాగా మొగ్గలు కూడా అట్లాగే ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఇంకోటి మనకేంటంటే మొగ్గ ఎదుగుదల అనేది వస్తుంది. దీనివల్ల పూత పిందె కరెక్ట్గా మనకు హార్వెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఇస్తుందండి. కాబట్టి నేను ఈ ఎగ్ని మెగ్నీషియం సల్ఫేట్ని మొక్కలకి ఏ విధంగా ఇస్తున్నానో ఒక్కసారి నీళ్ళల్లో ఎంత కలుపుకోవాలనేది అంటే మనం చెప్తాను. అది కాకుండా మనం మొక్కలకు మామూలుగా ఇట్లా తీసి కూడా వేయచ్చు. ఇట్లా మట్టిని కదిపేసేసి కొంచెం ఈ ఒక స్పూన్ పైన వేసేసుకొని దాంట్లో నీళ్ళు పోసుకోవచ్చు. కానీ నేను డైరెక్ట్ నీళ్ళల్లోనే కలిపేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా కలుపుతాను. చూడండి, ఇది ఇరవై లీటర్ల బకెట్ అండి. దీంట్లో మనము ఒక గుప్పెడు వే వేస్తున్నానండి. ఇది కొంచెం బాగా కరిగిన తర్వాత మనము మొక్కలకు వేయాలి. అట్లాగే ఈ బకెట్ అంటే ఇన్ని మొక్కలకు సరిపోదు కాబట్టి ఈ బకెట్లు కూడా కొద్దిగా వేస్తున్నాను. అంటే మనము మొత్తం చెట్టుకి ఎంత నీరు పడుతుందో అంతా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది మనకి. ఇట్లా కలియబెడితే కరుగుతుంది. ఇది నిమ్మప్పు లాగా ఉంటుందండి. ఇది ఎప్సమ్ సాల్ట్ అనేది మనకు తొందరగానే కరుగుతుంది, దానివల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇట్లా కలిగి పెట్టేసుకొని దీనికి మళ్ళీ రేషియో ఏం అక్కర్లేదండి. మనం ఇరవై లీటర్ల బకెట్లో మనం ఒక గుప్పెడు వేసాం కాబట్టి దీనికి ఏం మళ్ళీ వేరే నీళ్లు కలుపుకోక్కర్లేదు, డైరెక్ట్ పోయొచ్చు. కానీ మనం మొక్క సైజుని బట్టి కొద్ది కొద్దిగా వేయండి. తర్వాత కావాలంటే మామూలుగా నీళ్లు పోసుకోవచ్చు. స్టార్ట్. ఇదండి మొత్తం కరిగిపోయింది. ఇది మనం ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలండి. మనం మొత్తం మట్టి ఎంత నీళ్లు మొక్క ఎంత నీరు తీసుకుంటుందో అంతా పోయేక్కర్లేదు. వచ్చే సమ్మర్ కదండి, ఇట్లాంటివన్నీ మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. వీలైతే వారానికి ఒక్కసారి కంపల్సరీ ఇవ్వాలండి. మూడు వారంలో రెండు సార్లు ఇచ్చుకున్నా మనకేం బాధ లేదు. కానీ ఒకే రకం ఫెర్టిలైజర్ కాకుండా రకరకాలుగా ఇచ్చుకోవాలి.
ఈ మొక్కలకు ఈ మొక్కలు ఏంటంటే అసలైన మొక్క కన్నా పక్కన కలుపు మొక్కలు మాత్రం బాగా వస్తాయండి. వాటిని తీసేస్తూ మనం చేస్తే, లేదంటే ఆ కలుపు మొక్కలకే మొత్తం మనం పోసిందంతా వాటికే వెళ్ళిపోతుంది. కాబట్టి అవి కూడా మధ్య మధ్యలో తీస్తూ ఉండాలి.